సనాతన ధర్మంలో మనకిద్దరు ఆదర్శం అండి. ఒకడు ఆంజనేయ స్వామి, ఇంకోడు arjuna. ఆంజనేయ స్వామి ఎందుకు ఆదర్శము అంటే, లంకకి ఒంటరిగా పోయాడు. లంకకి ఒంటరిగా పోయి ఏం చేశాడు? లంకలో అమ్మవారి సీతమ్మ తల్లిని చూశాడు. చూసిన తర్వాత రావణాసురుడితో సభలో వన్ టు వన్. రావణాసురుడి సభ ఎలాంటిది తెలుసా మీ అందరికీ? ముక్కోటి దేవతలు గజగజ వణికేటటువంటి సభ. అగ్నిదేవుడు నిప్పు దాన్ని దాచిపెట్టుకుంటాడు గుణాన్ని. వాయుదేవుడు వాయువు గాలి వీయడానికి భయపడతాడు. అలాంటి సభలో రావణాసురుడు ముందు నిలబడి రావణాసురుడు అడుగుతున్నాడు, ఎవరయ్యా నువ్వు? లంకలో ప్రవేశించి బీభత్సం సృష్టిస్తున్నావు, ఎవరయ్యా నువ్వు అన్నాడు. ఆంజనేయ స్వామి అంటున్నాడు, కొంచెం కూడా భయపడలేదు. నేనెవరో తెలుసా? ముందు తన బయ బయట చెప్తున్నాడు, న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పదపైశ్చ సహస్రశః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః hanuman శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజః. నేను ఒక్కడే, కానీ ఎలాంటి వాడిని తెలుసా? నీలాంటి వెయ్యి రావణాసురుడు కూడా నన్ను ఏమి చేయలేరు. నా రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరత. నాకు అస్త్రాలు శస్త్రాలు బ్రహ్మాస్త్రాలు ఇవేవి రావు. నీ లంకలో ఉండే చెట్లు రాళ్లతోనే నేను కొట్టి చంపేస్తా. ఇంకా నేను ఎలాంటి వాడిని? మామూలుగా మీరు అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేస్తారు కదండి, బయోడేటా రాస్తారు. ఏం రాస్తారు? Name, father's name, qualification, BCom చదివావా బీటెక్ చదివావా రాస్తారు. ఇక్కడ ఆంజనేయ స్వామి కింది నుంచి పైకి చెప్తున్నాడు. క్వాలిఫికేషన్ ముందు చెప్తున్నాడు, తర్వాత దాని పుట్టు పూర్వోత్తరాలు చెప్తున్నాడు. దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః. నేను ఎవరు అనుకున్నావయ్యా? రాముల వారి దాసుణ్ణి నేను.
దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః hanuman. నా పేరు hanuman. ఎలాంటి వాణ్ణి? శత్రు సైన్యానాం నిహంత, శత్రు సైన్యాలన్నిటినీ కూడా చీల్చి చెండాడగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాణ్ణి. అలాంటి వాణ్ణి నేను. భగవంతుడు మీకు ధైర్యాన్ని ఇవ్వడం కోసమే నాకు ఏడో తారీఖు జరిగిన ఘట్టం తర్వాత విపరీతమైనటువంటి ఫోన్ కాల్స్, తొమ్మిదో తారీఖు నుంచి ప్రతి టీవీలో ఈ ముఖమే. కానీ మీ అందరి ప్రేమని, అభిమానాన్ని, వాత్సల్యాన్ని చూసిన తర్వాత భగవంతుడు ఇలాంటి ఒక సమాజాన్ని మనకి పరిచయం చేశాడు కదా అనేటటువంటి ఇంకా తాపత్రయం, మీ అందరికీ ఇంకా భక్తి అలవాటు చేయాలనేటటువంటి తపన పెరిగింది నాకు.